Hello friends, welcome to Khas T V. ట్రంప్పై హత్యాయత్నం జరిగిన తర్వాత అమెరికన్ల మైండ్లో ట్రంప్ ఒక హీరోలా ఎదిగాడు. ఆ అమెరికన్స్లో ఒకరు Elon Musk. ట్రంప్కు బహిరంగంగా తన సపోర్ట్ తెలిపాడు. అలానే లెగసీ మీడియా ఒక ప్రొపగాండా మెషిన్ అని తెలిపాడు. ట్రంప్ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత Elon Musk పోస్టులు చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ పోస్ట్లో ట్రంప్ని సమర్థిస్తూ, నేను ప్రెసిడెంట్ ట్రంప్ను పూర్తిగా సమర్థిస్తున్నాను మరియు ఆయన త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నాను అని రాశాడు. సీక్రెట్ సర్వీస్ గురించి ఇలా రాశాడు: తీవ్ర అసమర్థత లేదా అది ఉద్దేశపూర్వకంగా జరిగింది. ఎలాగైనా సీక్రెట్ సర్వీస్ నాయకత్వం రాజీనామా చేయాలి. న్యూయార్క్ టైమ్స్ గురించి ఇలా రాశాడు. న్యూయార్క్ టైమ్స్ ఈరోజు ట్రంప్ గురించి ఇలా ప్రచురించింది: వారు నిజంగా నిష్కపటమైన మరియు జుగుప్సాకరమైన మానవులు, కొంచెం కూడా ఎంపతి లేదు. లెగసీ మీడియా గురించి ఇలా అన్నాడు: లెగసీ మీడియా ప్యూర్గా ఒక ప్రొపగాండా మషీన్. ఎక్స్ఏ సామాన్యుల గొంతు. ఇక్కడ వీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్పగలరు. Elon Musk షేర్ చేసిన న్యూస్ క్లిప్లు చదివితే ట్రంప్పై కాల్పులు జరిగినట్టుగా ఎక్కడా హెడ్లైన్స్లో రాయలేదు. ట్రంప్ ప్రసంగిస్తున్నప్పుడు పెద్ద శబ్దాలు రావడం వలన సీక్రెట్ సర్వీస్ వారు ట్రంప్ను వెంటనే స్టేజ్ దింపారని రాశారు. ఇది చాలా దారుణం, మీడియా పక్షపాతానికి నిదర్శనం. అందుకే Elon Musk లెగసీ మీడియాకి ప్రొపగాండా మషీన్ అన్నాడు. ఎందుకు మీడియా నిజాలు చెప్పట్లేదు? ఎవరు దీనివల్ల లబ్ధి పొందుతున్నారు? ఎందుకు నిజాలు చెప్పట్లేదు? అది మాకు తెలియదు. అది ఏ కారణమైనా చెత్త కారణమే అయి ఉంటుంది. ఇది మాత్రం వన్ హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎవరు లబ్ధి పొందుతున్నారు అంటే డైరెక్ట్గా అయితే రూలింగ్ పార్టీకి చెడు పేరు రాకుండా లబ్ధి పొందుతున్నారు. ఇండైరెక్ట్గా ఎవరు లబ్ధి పొందుతున్నారు అన్నది ఇన్వెస్టిగేషన్ విషయం. సంబంధిత అధికారులు ఆ ఇన్వెస్టిగేషన్ చేసి ప్రజలకు నిజానిజాలు తెలియజేయడం, నేరస్తులకు కోర్టుకు తీసుకువెళ్ళడం వారి డ్యూటీ. వారి డ్యూటీ చేస్తారా లేదా అన్నది మాకు తెలియదు. Elon Musk కామెంట్స్లో నుంచి పుట్టింది మా ఈరోజు ప్రశ్న, డెమోక్రాటిక్ కంట్రీస్లో మీడియా రోల్ ఏంటి? ఇక్కడ నుంచి చెప్పబోయే విషయాలు మా సొంత అభిప్రాయాలు. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా మిస్ అయ్యి ఉంటే కామెంట్ సెక్షన్లో తెలుపండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్తో పాటు మీరు మా ద్వారా ఏదైనా అంశంపై వీడియో చూడాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో తెలుపండి. ఆ టాపిక్ పైన వీడియో తీయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. Thank you. మన టాపిక్కి తిరిగి వస్తే, డెమోక్రాటిక్ కంట్రీస్లో మీడియా రోల్ ఏంటి? ఇక్కడ మీడియా అనగా ప్రింట్, టెలివిజన్, డిజిటల్ మీడియా. భారతదేశంలో మీడియాకి ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ అంటారు. అనగా ఈ పిల్లర్ పాడైతే అంతా డెమోక్రసీ పాడైపోతుంది, పిల్లలు లేని ఇల్లులాగా కుప్పకూలిపోతుంది. పది పదిహేను సంవత్సరాల క్రితం ఇంత టెక్నాలజీ లేనప్పుడు ప్రజల వద్దకు వార్తలు కొన్ని సోర్సెస్ ద్వారానే వచ్చేవి. అయితే ఈ సోర్సెస్ వన్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్గా నిజాయితీగా తమ పని చేసేవి అంటే అది అబద్ధమే అవుతుంది. కానీ సెవెంటీ పర్సెంట్ మాత్రం నమ్మశక్యంగా ఉండేవి. అప్పటి జర్నలిస్టులు, పత్రికా ఉత్పాదకులు రూలింగ్ గవర్నమెంట్కి ప్రశ్నించటానికి భయపడేవారు కాదు. కానీ ఇప్పుడు టెక్నాలజీ చాలా పెరిగింది. స్మార్ట్ ఫోన్స్, వాటిలో ఇంటర్నెట్ ద్వారా ప్రపంచాన్నే గుప్పెట్లో పెట్టుకున్నట్టే ఉంటుంది. ఇంత టెక్నాలజీ పెరిగిన తరువాత న్యూస్ క్వాలిటీ పెరిగిందా అంటే అదొక పెద్ద చర్చనీయాంశమైన ప్రశ్నగా మారింది. మన రాష్ట్రంలో కానివ్వండి, పక్క రాష్ట్రాల్లో కానివ్వండి, దేశవ్యాప్తంగా కానివ్వండి, ప్రపంచవ్యాప్తంగా కానివ్వండి, ప్రతి పొలిటికల్ పార్టీకి సపోర్ట్ చేసే న్యూస్ ఛానల్ ఒకటి ఉంటుంది. వారు సపోర్ట్ చేస్తున్న పార్టీ ఎంత పనికి మాలిన పనులు చేసినా వాటిని కప్పివేయటమో లేదా పాజిటివ్గా చూపించడమో లేదా జర్నలిస్టులే పార్టీ కార్యకర్తలలాగా అన్నింటికీ కారణం పక్క పార్టీ వారే అని చెప్తుండడము అందరూ గమనించే ఉంటారు. ఆశ్చర్యం అనుకోండి లేదా దురదృష్టమో అనుకోండి, ఈ సమస్య ఒక రాష్ట్రానిదో దేశానిదో కాదు, మొత్తం ప్రపంచానిది. ఈ సమస్య ఇంత పెద్దది కావడం వలన దీనికి ఎలా పరిష్కారము చేయాలన్నది పక్కకు పెడితే పరిష్కారం చేయడం మాత్రం చాలా కష్టం. ఇందులో ఎలాంటి సందేహం లేదు. వార్తలు ఇలా తారుమారు కావటం వలన ప్రపంచవ్యాప్తంగా ప్రజలు తమ జీవితాలకు సంబంధించిన వార్తలు కానివ్వండి, తమ జీవితాలపై ప్రభావం చూపే వార్తలు కానివ్వండి, వాటి గురించి నిజానిజాలు తెలియక ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటున్నారు. ఇరు పార్టీలకు సపోర్ట్ చేస్తున్న న్యూస్ ఛానల్స్ ఉండటంతో ఆ పార్టీలకు సపోర్ట్ చేసే సామాన్యులు మా పార్టీ వారే కరెక్ట్, పక్క పార్టీ వారు రాంగ్ అని అనుకొని రోజువారీ లైఫ్స్లో డిబేట్లకు, గొడవలకు పాల్పడుతున్నారు. ఇలా ఒక సొల్యూషన్ లేకుండా ప్రాబ్లం మిగిలిపోతుంది. లాజికల్గా ఆలోచిస్తే ఒక తప్పు జరిగినప్పుడు ఒక సైడ్ తప్పు చేసిన వారు ఉంటారు, మరో సైడ్ తప్పు చేయని వారు ఉంటారు. ఈ రెండు పక్షాలు తప్పించి ఇంకో పక్షం ఉండదు. అయితే ఈ సిచ్యువేషన్లో తప్పు చేసిన వారు మేము తప్పు చేయలేదు అని చెప్పడం, దానికి లింకు లేని ఆధారాలు చూపుతూ చాలా విశ్వసనీయంగా మీడియా వారు సపోర్ట్ చేస్తే ఆ మీడియాకి నమ్మిన ప్రజలందరూ వారు చెప్తుంది నిజమే అని భావిస్తారు. అప్పుడు తప్పు చేయని వారు అరే వారు అబద్ధం చెప్తున్నారు అంటే కాదు నువ్వే అబద్ధం చెప్తున్నావు అని ప్రజలు గొడవకి దిగుతారు. ఎప్పటికీ ఆగని సుడిగాలిలో ఇరుక్కుంటారు. ఈ సుడిగాలి నుంచి బయటపడాలంటే అన్ని మీడియాల్లో తప్పు చేసిన వారిని తప్పు చేశారని, తప్పు చేయని వారిని తప్పు చేయలేదనే చూపించాలి. ఇలా నిజానిజాలు చూపించడం జర్నలిస్టులకు సాధ్యమేనా? ఇది జర్నలిస్టులకే తెలుసు. కానీ ఒకటి మాత్రం నిజం, వార్తలను ఉన్నది ఉన్నట్టుగానే చూపించడం వారి ఏకైక కర్తవ్యం. ఇలా చేయలేము అనుకొని జర్నలిస్టులుగానే కొనసాగిస్తే జర్నలిస్టు ఉద్యోగానికి వారు ద్రోహం చేసిన వారవుతారు. అయితే జర్నలిస్టులందరూ తమ పనిని నిజాయితీగా చేస్తారని నమ్ముతూ, చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాము. Thank you.